ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies చాలా స్వాగతం. ఈ వీడియోలో 8 జూలై 2025 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, మంగళవారం అవుతుంది ఈరోజు. తిథి ఈరోజు శుక్ల త్రయోదశి. మధ్యరాత్రి 12:40 వరకు ఉంటుంది. ఇక ఈరోజు నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము మధ్యరాత్రి అంటే తెల్లవారుజామున 3:16 వరకు మరుసటి రోజు ఈరోజు తెల్లవారితే బుధవారం అనే వరకు 3:16 వరకు ఉంటుంది. తర్వాత మూలా నక్షత్రం వస్తుంది. వృశ్చిక రాశిలో చంద్రుడు సంచారం చేస్తుంటాడు 6 జూలై 2025 నుంచి 9 జూలై 2025 వరకు. వర్జము ఈరోజు ఉదయం 7:17 నుంచి ఉదయం 9:02 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము
సారు.
ఈరోజు దుర్ముహూర్తము 8:25 నుంచి 9:17 వరకు ఉంటుంది. తిరిగి రాత్రి 11:16 నుంచి 11:59 వరకు ఉంటుంది. రాహుకాలము మధ్యాహ్నము 3:38 నుంచి 5:16 వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు సాయంత్రము 5:43 నుంచి 7:27 వరకు. యోగము ఈరోజు రాత్రి మంగళవారం రాత్రి 10:17 వరకు ఉంటుంది. తదుపరి బ్రహ్మ కరణము కౌలవ 8వ తేదీ ఉదయం 11:59 వరకు. తదుపరి తైతుల మధ్యరాత్రి 12:40 వరకు. సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు 15 జూన్ నుంచి 16 జూలై వరకు. అశుభ సమయాల్లో గుళికా సమయం 12:21 నుంచి 1:59 వరకు. అలాగే యమగంట కాలము ఉదయం 9:04 నుంచి 10:42 వరకు. సూర్యోదయం ఈరోజు 5:47 అవుతుంది. సూర్యాస్తమయం 6:54 అవుతుంది. చంద్రోదయము సాయంత్రం 4:58కి, చంద్రాస్తమయము తెల్లవారుజామున 3:13 అవుతుంది. ఈరోజు దిన ప్రమాణం 3:13, దిన ప్రమాణం 13:07. అభిజిత్ లగ్నం మధ్యాహ్నం 12:21 వరకు. ఇక ప్రయాణాలకు వారసుల ఉత్తర దిశ అవుతుంది ఈరోజు. కాబట్టి ఉత్తర దిశకు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తే బెల్లం కత్తిరి కానీ బయలుదేరండి. లేదా ఉత్తర దిశకు వెళ్ళాలంటే తూర్పుకు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత ఉత్తరం వైపు వెళ్ళండి. అందువల్ల మీరు అక్కడ ఏమైనా పనులు ఏ పని మీద వెళ్తారో ఆ పని సాఫీగా సాగుతుంది.
దిశ ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు మామూలుగా అయితే. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యరాత్రి 1:11 వరకు అనురాధ నక్షత్రం ఉంటుంది. తర్వాత కాబట్టి పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టాలి. తప్పని పరిస్థితులు అయినా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. అట్లాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రంలో పరమమైత్రితార. పరమైత్ర అంటే కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. ఇక అశ్విని మఘ మూల వారికి మిత్రతార అవుతుంది. మిత్రతారలో ఏ పనులైనా చేసుకోవచ్చు, అందరికీ బాగుంటుంది. ఈరోజు బాగుంది ఈ నక్షత్రాల వారికి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి నైరుతార. ఈరోజు ఏ పనులున్నా వాయిదా వేసుకోండి, మంచిది కాదు. ఇక కృత్తిక ఉత్తరాషాఢ వరకు సాధనతార కార్యసిద్ధి. ఎలాంటి పనులు చేసుకున్నా కూడా మీకు బాగుంటుంది. ముఖ్యంగా కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, వీసాలకు, పాస్పోర్ట్లకు అప్లై చేసుకుంటే చాలా మంచిగా మీకు ఫలితం లభిస్తుంది. కార్యసిద్ధి, ఏ పనైనా పూర్తవుతుంది. రోహిణి హస్త శ్రవణం వారికి ప్రత్యక్షతలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు ఉంటాయి. ఏ రకమైన ఇబ్బందులు, చాలా రకమైన ఇబ్బందులు వస్తాయి కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన కార్యం చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర చిత్త ధనిష్ట క్షేమతార అవుతుంది. క్షేమతారలు ఏ పని చేస్తే క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా సర్జరీలకు, వ్యాపారం, కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపార పెట్టుబడులకు పెట్టిన పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. వాహనాలు కొంటే ప్రమాదాలు రాకుండా ప్రయాణాలు చేస్తే క్షేమంగా ఉంటారు. ఇక మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార కదా. ఆ రుద్ర స్వాతి శతభిష వారికి విపత్తారు. విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, దాని నష్టం ఉంటుంది. రాహు అధిపతి, వివాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి కాబట్టి వాయిదా వేయడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే మీరు బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సంపత్తార కాబట్టి సంపత్తారలో ఏ పని చేసి ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది, కార్యానుకూలత ఉంటుంది. బుధుడు అధిపతి కాబట్టి సాఫీగా పనులు సాగిపోతాయి. ఇక తారాబలము రాత్రి 1:13 తర్వాత నుంచి మరుసటి రోజు 3:16 వరకు సెలవు ఉంటుంది, 9వ తేదీ. ఆశ్లేష జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది కాబట్టి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార అవుతుంది, మంచిది కాదు, విడిచిపెట్టండి, ఈరోజు బాగలేదు. అశ్విని మహాబలవారి పరమతార బాగుంటుంది, కష్టమైన పనులు పూర్తవుతాయి. భరణి పుబ్బా పురుషాడు వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. కృత్తిక ఉత్తరాషాఢ వరకు నైదంతార కాబట్టి ఏ పనులున్నా వాయిదా వేసుకోవడం మంచిది. ఎలాంటి పనులు ముఖ్యమైన పనులు పెట్టుకోవద్దు ఈరోజు. రోహిణి హస్త శ్రవణ వారికి సాధనతార కార్యసిద్ధి, ఏ పని చేస్తున్నామో విజయం సాధిస్తారు. మృగశిర చిత్త ధనిష్ట వారు ప్రత్యక్తారు, ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టండి.
ఇక ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతారలు ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి విపత్తార కాబట్టి ఏ పని చేసినా మధ్యలో పనులు ఆగిపోతాయి, వాయిదా వేయండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర సంపత్తార. సంపత్తార అంటే ధనం శాఖ అన్ని రకాల పనులకు బాగుంటుంది, కార్యాన్ని కొలత ఉంటుంది. బుధుడు అధిపతి కాబట్టి. ఇక చంద్రబలం ఉండే రాశులు వృషభ, మిథున, కర్కాటక, కన్యా, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన పనులు కానీ, శుభకార్యాలు కానీ, దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. గాతవారం మంగళవారం అయింది ఈరోజు. కాబట్టి గాతవారం రోజు చేయకూడని పనులు ఏంటంటే నూతన వస్త్రములు, ఆభరణాలు ధరించడము, నూతన వాహనాలు నడపడము, మొదటిసారి నూతన గృహప్రవేశము, దూర ప్రయాణాలు చేయడం మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఇంటి నుంచి బయలుదేరే ముందు ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరితే మీకు ఇబ్బందులు ఉండవు. ఇక ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే పరిహారం ఇబ్బందులు రాకుండా ఉండాలంటే, అధిక శుభఫలితాలు పొందాలంటే రుద్రాభిషేకం చేసుకోవడము, హనుమాన్ చాలీసా పారాయణ, మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణ 11 సార్లు చేసుకుంటే అధిక మీకు శనిదోషాలు తొలగక అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి, శత్రుబాధలు తగ్గుతాయి. ముఖ్యంగా శత్రుబాధలు ఎక్కువగా ఉండేవాళ్ళు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి 9 రోజులు 9 మంగళవారాలు అభిషేకం చేయించుకోండి. అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కూడా అప్పుల బాధ తగ్గుతుంది. నవగ్రహ ప్రదక్షిణము 27 సార్లు చేసుకుంటే మంచిది. బీదవారికి అన్నదానం చేయడము, అనాథ బాలురకు పుస్తకాలు, ఇతరత్ర సహాయము లేదా పెన్సిల్స్, పెన్నులు లాంటివి ఇచ్చినా పర్వాలేదు. అనారోగ్యత ఉన్న బీదవారికి పళ్ళు, మందులు సహాయం చేయడం, మృత్యుంజయ మహామంత్రం 27 సార్లు జపం చేసుకో. ఇలాంటి దాంట్లో ఏది వీలైతే అది, అన్నీ చేయాలని లేదు, ఏది వీలైతే అది చేసుకోండి. ఈరోజు మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి కరావలంబ స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల అత్యధిక శుభఫలితాలు కలుగుతాయి. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో వారికి ముఖ్యంగా కుజదోషం ఉందో, కుజుడు 2, 4, 7, 8, 12 స్థానాలలో లగ్నం నుంచి కానీ, చంద్రుడి నుంచి కానీ, శుక్రుడి నుంచి కానీ ఉన్నాడో వారంతా కూడా 9 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. సుందరకాండ పారాయణ చేసినా కూడా మగవారికి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది త్వరలో. అలాగే రుక్మిణి కళ్యాణం చేసుకోవడం వల్ల స్త్రీలకు కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. కుజదోషంలో ఉండే స్త్రీలు వాళ్ళు మంగళ చండికా స్తోత్రాన్ని జీవితాంతం పారాయణ చేసుకుంటే జీవితంలో దాంపత్య వివాహం ఆలస్యం కాకుండా వివాహం త్వరగా జరగడమే కాకుండా దాంపత్య జీవితంలో వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడతారు. దంపతుల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ఇక ఈరోజు పఠించాల్సిన గాయత్రి స్తోత్రం ఏంటంటే గ్రహానికి సంబంధించింది, కుజగ్రహానికి సంబంధించింది. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే కుజ గాయత్రి మంత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే మంచిది. శుభమస్తు.